వెహికల్ బ్లైండ్ స్పాట్ అంటే ఇది హెవీ లోడ్ వెహికల్స్ ఉంటాయి కదా, వాటికి ఆ డ్రైవర్ తోలుతున్నప్పుడు ఆ వెహికల్ చుట్టూ ఉన్న ఏరియాలో డ్రైవర్ కి ఏదైతే కనిపించని ప్లేస్ ఉంటుందో దాన్నే వెహికల్ బ్లైండ్ స్పాట్ అంటారు. ఆ వెహికల్ బ్లైండ్ స్పాట్ లో ఒక వ్యక్తి వచ్చి ఆ పెద్ద వెహికల్ ని గుద్దినా లేదా ఈ వెహికల్ కింద ఎవరైనా వచ్చి పడ్డా ఆ డ్రైవర్ కి తెలియదు. వీటినే వెహికల్ బ్లైండ్ స్పాట్స్ అంటారు. అందుకే పెద్ద పెద్ద వెహికల్స్ కి మినిమం కొంత డిస్టెన్స్ మెయింటైన్ చేయాలని చెప్పి ఆ వెహికల్స్ మీద రాసి ఉంటది. బట్ దీన్ని ఎవ్వరు ఫాలో అవ్వరు. ఒక్కోసారి ఆ పెద్ద వెహికల్స్ సడన్ గా పెద్ద పెద్ద హారన్లు కొట్టినప్పుడు భయపడి టైర్ల కింద పడి నుజ్జు నుజ్జై చచ్చిపోతున్నారు. అట్లాంటి ఘటన ఈ రోజు దుండిగల్ దగ్గర ఉన్న మల్లంపేటలో జరిగింది. ఒక లేడీ 5 ఏళ్ల తన కొడుకుని ఎక్కించుకొని టూ వీలర్ మీద వెళ్తుంది. ఒక టిప్పర్ ని ఓవర్టేక్ చేయబోయింది. అదే టైంలో కొంచెం తడబడి టూ వీలర్ పడిపోయింది. దాంతో 5 ఏళ్ల బాబు, ఆ బాబు లారీ టైర్ల కింద పడిపోయి నుజ్జు నుజ్జు అయిపోయిండు.
కూడా వెళ్ళింది కరువు వచ్చేలకే.
ఈ బండి అయినా స్లో అయ్యిండు, ఈయన స్లో అయ్యిండు.
ఈ వీడియో కనుక క్లియర్ గా అబ్జర్వ్ చేస్తే ఆ టిప్పర్ డ్రైవర్ తప్పుందని ఎవ్వరం అనుకోం. సో హెవీ వెహికల్స్ కి సాధ్యమైనంత దూరంగా ఉండి డ్రైవ్ చేసుకోండి. Especially two wheelers, be careful. లేదంటే ఇట్లాంటి ఇన్సిడెంట్ మళ్ళీ మళ్ళీ జరుగుతుంది.